ఏం పేరు మీ పేరు?
లక్ష్మి.
మీ పాప పేరు ఏమన్నా?
లలిత.
ఏ స్కూల్ చదువుతున్నాం?
ఈ నా కస్తూర్బాయ్.
కస్తూరిబాయి. ఇక్కడ ఆదోనిలో.
ఆదోని.
ఆ, మీ- ఏం ఎందుకు వచ్చారు మీరు ఇక్కడ?
నేను సార్, మా పాపకి జ్వరం వచ్చింది, చూపించుకొని ఇడిచిపోయి వచ్చినాను. నిన్న మొన్న పంపించినారు, నిన్నే రమ్మనింది స్కూల్ కి, కానీ కొద్దిగా జ్వరం ఉందని పెట్టుకున్నా. ఈ రోజు మరి నన్ను పోతానమ్మా, బాగుంది నాకు,
అంత బాగుంది వస్తాననింది.
బాగుంది స్కూల్ జరుగుతున్నవి, మేడం మరి షిఫ్ట్ పెడుతున్నది, పోవాలి నన్ను చదువుకున్నా, ఈ నుండి ఏం చేస్తున్నాను మళ్ళీ వచ్చేది.
ప్రిన్సిపాల్ మీతో దురుసుగా ప్రవర్తిస్తుంది, మీకు మర్యాద ఇవ్వడం లేదా అనే కంప్లైంట్ DO గారు అడిగారు మీకు.
వచ్చింది.
అట్లా ఏమైనా మీకు జరిగిందమ్మా?
అట్లేం జరగలేదు మేడం. నన్ను వచ్చినప్పుడల్లా మా పాపని మా అమ్మోళ్ళు నన్ను చుగ్గికి అట్లా పోయేస్తాను, మా అమ్మోళ్ళే చూసిపోతారు ఎప్పుడంటే అప్పుడే ఇడుస్తుంది, మరి చూసి పంపిస్తారు, బాగుండదు, నాకు రావద్దండి అని కానీ చెప్తుంది మా పాప.
మీ పాపే చెప్తుంది మీరు ఇక్కడికి రావద్దని అంటున్నారు.
చెప్తుంది రావద్దండమ్మా బాగుంది స్కూల్, బయటకి అంటే ఇడుసులు మేడం బాగా షిఫ్ట్ బాగుంది, బాగా చదువుతారు బడి.
బాగుండదు,
కానీ ఇప్పుడు చదువుకుంటున్నాను కదా, నాకు మరి ఇట్లా ఏమన్నా క్లాసులు జరుగుతుంది.
క్లాసులు జరుగుతాయని
ఎన్ని సంవత్సరాలు అయింది మీ పాప ఈ స్కూల్లో చదివి?
మూడు మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల నుంచి ఎప్పుడైనా వచ్చింది కంప్లీట్ వచ్చింది?
లేదు లేదు, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేదు.
మా పాప అయితే బాగుంది మేడం, వాళ్ళు బాగా చూసుకుంటారు. ఏమన్నా జ్వరం అట్లా వచ్చినా కానీ మేడం వాళ్ళు టాబ్లెట్ ఇచ్చి బాగా.
మీ పేరమ్మా?
లక్ష్మి ఆరెకల్లో.
ఏ ఊరు?
సార్. మాగా కొత్త కస్తూరి హాస్టల్కి వచ్చినాం సార్.
అమ్మా, మీరు ఎక్కడికి వచ్చారమ్మా ఇక్కడ? ఎక్కడ, ఏ ఏరియా?
ఇది ఆదోని, ఆదోనిలో సార్.
ఆదోని.
బాగుంది. మాకు కొత్త పాప సార్. ఏడిచినా కానీ వాళ్ళ సర్దుకుంటున్నారు. ఏడుసొద్దమ్మా మేము ఉన్నామని, అన్ని ఫుడ్ అన్ని బాగున్నాయమ్మా అనేది. ఏ ప్రాబ్లం అంటే లేదు సార్, అంత బాగుంది.
మీ పాప ఏం చదువుతుందమ్మా?
సిక్స్త్ సార్, ఆరే క్లాసు. ఆయన కొత్త పాప ఏడుస్తున్నది కానీ మేడం వాళ్ళు మేము ఉండంలో మేము పాప కాదు మా పాప అనింది. కానీ ఓదార్స్తున్నారు. మొన్న వచ్చినా కూడా పోనంటే పోతానమ్మ బాగుంది, అంత బాగుంది, నన్ను ఆడ చదువుకుంటా, చదువు బాగుంది, అంత బాగుంది అని చెప్పింది సార్. ఏం ప్రాబ్లం అంటే లేదు, నీళ్లు వాటర్ ఫుడ్ అంత బాగుంది
మీ పేరెంట్స్ కొంతమంది కంప్లైంట్ చేశారంట, అంటే మేడం సరిగా మాట్లాడడం లేదు, ప్రవర్తన సరిగా లేదు.
అని మే మేడం వాళ్ళు అన్ని అందరూ బాగా మాట్లాడతారు సార్. ఏం అట్లాడితే అక్కడ ఏమి అట్లా ఏమనలే ఓ వచ్చే అంటే
అంటే దురుసుగా మాట్లాడుతుంది ఎస్ఓ మేడం అనే ఉద్దేశంతో పై అధికారులు కంప్లైంట్ ఇచ్చినారంట పేరెంట్స్.
అవును సార్, అవును
ఆ పేరెంట్స్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఇక్కడ ఇన్స్పెక్షన్ వచ్చారు సార్.
ఆ కంప్లైంట్ మాత్రము ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలతో పిల్లల పేరెంట్స్ తో మాత్రం ఆ కంప్లైంట్ వెళ్ళలేదు.
సార్. రాలేదు సార్. మా మా మామంటే ఎవరు ఇక్కడ వాళ్ళు ఎవరు ఇయ్యలేదు సార్ అది.
ఆ, ఇక్కడ
ఆ
ఎవరైనా సీట్లు లేకపోతే అట్లా వచ్చి మీకంతా వేరే వాళ్ళు ఏమి
ప్రతి ఒక్క పేరెంట్ వార్డెన్స్ మేడం అయితేనేమి, ఎస్ఓ మేడం అయితేనేమి, ఇక్కడ వర్కర్స్ అయితేనేమి, వాళ్ళు ఈ పిల్లల్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు పిల్లల్ని మాత్రం.
మేడం ఆయన వచ్చినప్పుడు కానీ మేడం బాగా
ఇక్కడ పేరెంట్స్ వల్ల మాత్రం కంప్లైంట్ అయితే వెళ్ళలేదు. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఎవరైతే చదువుతున్నారో అందరు పేరెంట్స్ వచ్చినారు.
కూడా వచ్చినారు.
ప్రతి ఒక్కరు పాజిటివ్ మాట్లాడతారు కానీ నెగిటివ్ ఈ స్కూల్ నుంచి ఎవరైతే నెగిటివ్ మాట్లాడరు.
సార్ బాగుంది అని
కొత్త పాపని అంత మంచిగా మార్చుకున్నారు సార్. రెండేళ్ళకి వచ్చినప్పుడు చూ- మీ పేరెంట్స్ వచ్చింది పోమా, తొందరగా మాట్లాడి వెళ్ళండి అంతేగాని ఏం దుర్దుగా అంటే ఏం మాట్లాడలేదు సార్. ఆ, అంతే.
కేవలం మా పాప ఇక్కడికి చేరి టూ మంత్స్ అయితే ఉంది.
మేము
టూ మంత్స్ లో పాప బిహేవియర్ చేంజ్ అయింది. అంటే అలాంటి స్కూల్ ఇది.
ఆ ఆ మళ్ళీ
పిల్లల డిసిప్లిన్ అయితేనేమి ఏదైనా కానీ నెంబర్ వన్ మన కర్నూలు జిల్లాలోన కౌతాలం అయితేనేమి, కోసిగి అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఏదైనా కేజీబీ ఉంది.
ఆ పెద్ద కడుపు అన్ని ఉండేది, అన్ని ఇక్కడ అంతే బాగుంది.
కానీ మన ఆదోనిలోన చాలా టాప్ మన కార్పొరేట్ స్కూల్స్ కూడా.
ఆ.
చిన్న గోనాలు సార్, మాది చిన్న గోనాలు సార్. నా మనరాళ్ళు ఇచ్చిన మీద విజయలక్ష్మి, తొమ్మిదో తరగతి, తొమ్మిదో తరగతి, కస్తూర్బాయి ఆదోని, మంది చిన్న గోనాలు సార్. ఈడ మనము చిన్న గోనాల ట్యూషన్ చెప్తే కానీ బాగా లేదు. ఈడ కస్తూర్బాయిలన్నా బాగా చెప్తుండారు సార్. మాము ఎక్కడ సుగిపోతారు నా కొడుకు, నానే వస్తాను సార్. బాగా చూసుకుంటారు ఇక్కడ మేడం వాళ్ళు కానీ ఏమి కానీ. మరి ఆ పిల్లలు రెండు నాలుగు పండుగ తొలకొని పోతే కానీ రాదు సార్. మరి ఇదే ఉంటామంటారు సార్.
మీ పాపను ఎప్పుడైనా టీచర్ కానీ ప్రిన్సిపల్ కానీ టీచర్ ఎప్పుడైనా తిట్టారా?
ఏమేం లేదు సార్, బాగా చెప్తారు సార్. వాళ్ళు చదువు చెప్తారని చెప్తారు సార్. వాళ్ళు ఏంటికి చెప్తారు సార్, ఏం బాగా చెప్తారు సార్. ఎవరు ఏమి ప్రాబ్లం లేదు సార్ మాకు.
మీ పేరు?
నా పేరు శ్రీనివాసం సార్.
మేడం తీసి.
ఇవాళ ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి కేజీబీవి ఆలూరు రోడ్ రోడ్ లో ఉన్నటువంటి కేజీబీవి దగ్గర మేము విద్యార్థి సంఘాలుగా ఈరోజు తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలుగా ఇక్కడ విషయం ఏమంటే దాదాపుగా కేజీబీవీలోన మరి ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు పిల్లంపించి ఈరోజు మన ఇందులో వర్క్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారి పైన మళ్ళీ టీచర్ల పైన ఆరోపణలు చేస్తూ ఈరోజు DO గారు మళ్ళీ పంపించడం జరిగింది. ఇక్కడ ఏమంటే ఆ ఎవరో కంప్లైంట్ పెట్టారనేసి ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఒక జెన్యున్ గా ఇంత పెద్ద కేజీబీవీని ఒక స్థాయిలో తీర్చిదిద్దినటువంటి ప్రిన్సిపల్ గారిని తర్వాత టీచర్స్ ని ఈ రోజు విచారణ చేపట్టి అనేక రకాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోనే ఇచ్చిన వినతి పత్రాలు మళ్ళీ అప్పుడెందుకు విజిట్ చేయలేదు? అంటే ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి వాళ్ళ పైన జెన్యున్ గా పనిచేస్తున్న టీచర్ల పైన వాళ్ళ పైన ఈ రోజు ఆరోపణలు చేసి రాజకీయ ఒత్తిడితో ఈ రోజు ఒక జెన్యున్ గా ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. అటువంటి వాళ్ళని ఈ రోజు విచారణ పేరుతోనే ఈ రోజు ఆ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా అధికారులు ఏవైతే సమస్యలు ఇచ్చింటామో ఆ సమస్యల పైన ఏ విచారణ చేయండి. అవి చేయకోకుండా అట్లా జెన్యున్ గా పనిచేసేటటువంటి కేజీబీలో టీచర్లని విచారణ చేసి ఈ రోజు ఇబ్బంది పెట్టడం ఏంటి? అంటే ఈ రోజు కేవలం రాజకీయ నాయకులకు పనిచేస్తున్నారా అధికారులు ఏమన్నా తల్లిదండ్రులు విద్యార్థుల కోసం పనిచేస్తున్నారా? కాబట్టి ఈ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా స్పందించండి. ఏవైతే దీనికి స్పందించి విచారణకు వచ్చారో DO sir గారు, విద్య జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి వీటికి పంపించినారో అనేక రకాలుగా సమస్యల గురించి ఇస్తున్నాం. వాటిపైన కూడా కొంచెం దృష్టి పెట్టి ఇవ్వండి. ఇదే మా విద్యార్థి సంఘాలుగా ఈరోజు కోరుతా ఉన్నాం. ఈ తర్వాత విద్యార్థి ఈ కేజీబీలో సీట్లు పెంచడం ఎంతో ఉత్తీర్ణత ఒక మంచి స్థాయిలో ఈరోజు కేజీబీలో డివిజన్ వైగా జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి వీటికి ఇంకా సీట్లు పెంచి మంచి నాణ్యతంగా పెంచాల్సిందిగా ప్రభుత్వ అధికారులు మేము విన్నవిస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
ఈ రోజు స్థానికంగా ఇవాళ ఆలూరు రోడ్డుకు ఉన్నటువంటి కస్తూర్బా జనరల్ హాస్టల్కి రావడం కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డిప్యూటీఓ గారు, ఎంఈఓ ఎంఈఓ గారు, అలాగే విద్యార్థి తల్లిదండ్రులు కలిసి ఇవాళ పేరెంట్స్ ముఖాముఖిగా డిప్యూటీఓ సమావేశం పెట్టడం జరిగింది. విషయం ఏమని అడుగుతుంటే, డిఈఓ ఆదేశాల మేరకు మేము వస్తున్నాం ఇక్కడికి. ఇవాళ ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న టీచర్లు అయితేనేమి, ఇక్కడ సరైన రెస్పాన్స్ లేదు. విద్యార్థులు వచ్చినా కూడా నోటి దూలతో మాట్లాడుతున్నారు. అందుకనే పై కంప్లైంట్ మేరకు ఇక్కడ రావడం జరిగిందని ఇవాళ డిప్యూటీ గారు మాట్లాడుతున్నారు. అయ్యా, మేము ఏమని అడుగుతున్నామంటే, కార్పొరేట్ విద్యా సంస్థలు అయితేనేమి, అనేక రకాల ప్రైవేట్ విద్యా సంస్థలు అయితేనేమి, అనేక రకాల ఫీజుల దోపిడీతో ఇవాళ అనేక రకాల దందాలు జరుగుతుంటే ఆ యొక్క పాఠశాల పైన చర్యలు తీసుకోనని చెప్పేసి అనేక రకాల ఉద్యమాలు చేసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం. అలాంటి విద్యా సంస్థలు పక్కా పెట్టి అలాంటి విద్యా సంస్థలు పెంచి పోషిస్తూ మీరు ఇవాళ కేజీబీవీ అయితేనేమి, ప్రభుత్వ హాస్టల్ అయితేనేమి, ఇవాళ మంచి నాణ్యత విద్యను అందిస్తూ మంచి ఉత్తీర్ణ శాతాలు కూడా పెంచుతున్నటువంటి ఇలాంటి హాస్టల్ పైన ఇక్కడ ఉన్న సమస్య కాదు, రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వ విద్యా సంస్థలు కరువైపోయినాయి, కార్పొరేట్ విద్యా సంస్థలు ముందుకు వస్తున్నాయి. అలాంటివి అణిచివేసి ప్రభుత్వ విద్యా సంస్థలు ముందుకు రావాలంటే ఎక్కడ నిజాయితీగా పనిచేస్తున్నారు అలాంటి టీచర్ని ప్రోత్సహించే పద్ధతులు మీరు లేక ఇవాళ ఆరోపణలు వచ్చాయి, వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి ఇలాంటి మాయ మాటలతో మీరు ఇక్కడ రావడం కాదు, జెన్యున్ ఉన్న సమస్యల పైన పోరాటం చేయాలని చెప్పేసి స్థానికంగా వచ్చిన అధికారులు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అవసరమైన రోజు ఇదే తల్లిదండ్రులు ఇద్దరు కలుపుకొని పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా.
ఇక్కడ తల్లిదండ్రులతో మాట తీరు సరిగా లేదన్నటువంటి, ప్రిన్సిపల్ గారి మాట తీరు సరిగా లేదన్నటువంటి విషయం పైన డిఈఓ గారి ఆదేశాల మేరకు విచారణకు రావడం జరిగింది. పేరెంట్స్ని రమ్మని ఆ పేరెంట్స్ దగ్గర విచారించి వాళ్ళని కూడా రాసి ఇవ్వమని చెప్పాను. వాళ్ళు రాసిచ్చేది వాళ్ళతో పాటుగా ఉపాధ్యాయుల దగ్గర కూడా రిటర్న్ స్టేట్మెంట్ తీసుకుంటాము. దాన్ని యథావిధిగా డిఓ గారికి పంపి తదుపరి చర్యలు ఏముంటాయో అవి ఉన్నతాధికారులు తీసుకుంటారు.
సార్, కేవలం అంటే మాట తీరు సరిగా లేదని కంప్లైంట్ వచ్చింది సార్, లేక అంటే ఇక్కడ స్కూల్ ఫెసిలిటీస్ కానీ భోజనం కానీ సరిగా లేదని?
మాట మాట తీరు మాట
అంటే చాలా హాస్టల్స్ అయితే చాలా స్కూల్స్ ఉన్నాయి డివిజన్లో అయితే మండలంలో అయితే, అంటే వీటన్నింటి మీద ఇన్స్పెక్షన్ చేయకుండా ప్రత్యేకంగా దీన్నే ఇన్స్పెక్షన్ చేయడం కారణం ఏంటి?
డిఈఓ గారి ఆదేశాల మేరకు అంటున్నాను. సో డిఈఓ గారు ఇక్కడ వెళ్ళమన్నారు, వెళ్ళిపోతారు. ఎక్కడ వెళ్ళమంటే అక్కడ వెళ్ళాలి, దానికి ఏం లేదు.
సార్, ఇప్పటికీ చాలా హాస్టల్స్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే కేవీఎస్ లో అయితే మండలంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటి మీద ఇన్స్పెక్షన్ చేశారు అంటే ఎలాంటి ఇన్స్పెక్షన్స్ ఉంటాయి?
ఇప్పుడు నేను చెప్తున్నది మా ఇక్కడికి వచ్చినటువంటి కారణం చెప్తున్నాను, అర్థమైందా? అంతేగాని మండలంలో జిల్లాలో ఉన్నటువంటివి అది ఇది సందర్భం కాదు కదా.